Welcome to Sun Expo real estate YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ మాట్లాడుతున్నాను. ఈరోజు దువ్వాడ రైల్వే స్టేషన్ దగ్గరలో చాలా తక్కువ రేటులో కూడా అప్రూవ్డ్ ఎల్పీ ప్లాట్లు సేల్కి వచ్చాయి. ఇన్వెస్ట్మెంట్కి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ ఏరియాలో పదిహేను వేలు, పదహారు వేలు నుంచి పద్దెనిమిది వేలు అలా నడుస్తూ ఉంది గజం రేటు. చుట్టూ హౌసింగ్ ప్రాజెక్టులే. దువ్వాడ డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే దువ్వాడ రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ ఫోర్ నుంచి సబ్బొరమిల రోడ్లో పెదగొల్లపాలెం దగ్గరలో, పెదగొల్లపాలెంకి నక్కవనం పాలెంకి మధ్యలో ఉంటుంది. ఇవి నలభై అడుగుల రోడ్లు, డ్రైనేజీలు, ఎలక్ట్రికల్తో ఆల్రెడీ ఎలక్ట్రికల్ అన్నీ ఉన్నాయి, డ్రైనేజీలు ఉన్నాయి, రోడ్లు వేసేస్తున్నారు. గజం కేవలం ఎనిమిది వేల ఏడు వందల రూపాయలు మాత్రమే. మీకు ఐదు వందల వెయ్యి గజాలు ఎంత కావాల్సిన ఉంది. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వెంటనే నన్ను సంప్రదించండి. ఎందుకంటే ఈ వెంచర్ ఈ రోడ్డును ఆనుకొని రైల్వే స్టేషన్కి హండ్రెడ్ ఫీట్ రోడ్డు వస్తుంది. ఈ ప్లాట్కి పక్క నుంచే కేవలం వంద మీటర్ల నుంచి యాభై మీటర్ల డిస్టెన్స్లో. సో అంత మంచి డెవలప్మెంట్స్ ఉన్నాయి. అన్నీ కూడా ఇన్వెస్ట్మెంట్కి చాలా బాగుంటుంది. అందుకని కేవలం రైల్వే స్టేషన్కి ఆరు కిలోమీటర్లు మాత్రమే, చాలా ఇన్వెస్ట్మెంట్కి బాగుంటుంది. రేపు పొద్దున్న ఇల్లు కట్టేసుకోవడం కూడా బాగుంటుంది. సో కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద నెంబర్కి వెంటనే సంప్రదించండి. అదేవిధంగా మీ సైట్స్ ఏవైనా, మీ ప్రాపర్టీస్ ఏవైనా అమ్మాలన్నా కొనాలన్నా వెంటనే కూడా నన్ను సంప్రదించవచ్చు. నేను సేల్ చేయడం సేల్ చేసి పెట్టడం కూడా ఉంటుంది. అదేవిధంగా మన ఛానల్ ద్వారా మీ ప్రా మన ప్రాపర్టీస్ మీకు నచ్చినట్లయితే వెంటనే కంటెంట్ నచ్చి నచ్చినట్లయితే వెంటనే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి, అందరికీ షేర్ చేయించండి. Thank you.